Praise the Lord, hallelujah. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికి శుభాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, పరమగీతాలలో ఒక ప్రియురాలకి తన స్నేహితులందరూ కలిసి అడుగుతూ ఉంటారు, నీ ప్రియుని విశేషం ఏంటి అని. అప్పుడు తాను తన ప్రియునిలో ఉన్న విశేషం తెలియజేస్తుంది. ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, చాలా సందర్భాల్లో మనం బర్త్డే పార్టీస్కి వెళ్తూ ఉంటాం. ఆ బర్త్డేలో చాలామంది ఉంటారు, కానీ బర్త్డే బాయ్ మాత్రం ఒక ప్రత్యేకంగా ఉంటాడు. ఒకవేళ మనం వివాహ కార్యక్రమాలకు వెళ్తే అక్కడ చాలామంది ఉంటారు, రకరకాలైన సిద్ధపాట్లు కలిగి వస్తారు. కానీ అక్కడ పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన ఆకర్షణగా వారు ఉన్నప్పుడు వారిని చూడగానే మనం వారిని గుర్తుపట్టేస్తాం, ఈమె వధువు, ఈయన వరుడు అని. అంటే వాళ్ళ బట్టల ప్రత్యేకత లేదా వాళ్ళ సిద్ధపాటు ప్రత్యేకతను బట్టి వీరు ఎవరు అనేది మనం చూస్తాం. మరి దేవుని యొక్క సన్నిధిలో నీ దేవునికి ఒక ప్రత్యేకత ఉన్నప్పుడు ఆ దేవుణ్ణి సేవిస్తున్న నీలో కూడా ఒక ప్రత్యేకత కనబడాలి కదా. లోకులు ఉన్నట్టు నీవు ఉండడం, లోకానుసారమైన జీవితంలో మనం ఉండడం సరికాదు కదా. మరి మనలో ఒక ప్రత్యేకత కావాలి. మనము ప్రత్యేకించబడిన వారము, ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన వారము, లోకమునకు వేరుగా ఉండాల్సిన వారము, లోకానుసారమైన పోకడలకు మనం దూరంగా ఉండాల్సిన వారం. అయినప్పటికీ ఒక ప్రత్యేకమైన విశేషంలో మనం జీవించాలనేది ప్రభు కోరుతున్నాడు. బైబిల్ వాక్యంలో ఏం రాసిందంటే, మీరు ఏర్పరచబడిన రాజులైన యాజక సమూహం, నీ ప్రత్యేకత. ఈ ప్రత్యేకతలో ఉన్న మనల్ని ఒకప్పుడు మనం గమనిస్తే చీకట్లో ఉన్నాం. ఆ చీకట్లో నుండి మనల్ని ప్రభు బయటికి తీసుకొచ్చారు. ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, ఒక ప్రత్యేకమైన స్థితిని, ఒక ప్రత్యేకమైన పేరుని, ఒక ప్రత్యేకతను దేవుడు నీకు ఇచ్చారు. అయినా నువ్వు దాన్ని గ్రహించుకోవడం లేదు, లేదా గమనించుకోవడం లేదేమో. నేను ఒక సేవకునిగా నీకు ఒక విషయాన్ని చెప్తున్నాను. మనము అందరిలాగా ఉండడానికి కాదు, మనం ఒక ప్రత్యేకించబడిన వారం. కాబట్టి నీ ఆలోచనలో, నీ మాటల్లో, నీ నీ ప్రవర్తనలో, ప్రతి దాంట్లో ఒక ప్రత్యేకత ఉండాలి.
ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకంగా ఆయన ఆలోచన ద్వారా మనం సాగాలి అంటే నువ్వు అనుదినం దేవుని వాక్యంలో నీ ప్రత్యేకతను నువ్వు గుర్తెరగాలి. అనుదినం దేవుని యొక్క వాక్యంలో నీ ప్రత్యేకతను నువ్వు గుర్తెరిగి ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ జీవితంలో ఒక ప్రత్యేకత అనేది ప్రభువు నీకు అనుగ్రహిస్తారు. గనుక మనం ప్రత్యేకంగా ఉండాలి అంటే ప్రభువుతో సహవాసం చేయాలి. మనం ప్రత్యేకంగా ఉన్నాము అని తెలుసుకోవాలి అంటే ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. గనుక దేవుని యొక్క మహాకృపలో మీ సేవకుడిగా నేను ఒకటే విషయం చెప్తున్నాను. మనము ప్రత్యేకించబడిన వారం, ప్రత్యేకమైన ఆత్మను కలిగిన వారం, ప్రత్యేకంగా జీవించాల్సిన వారం. గనుక ఆలోచించి దేవుని వైపు చూస్తూ ముందుకు సాగుదాం. దేవుని యొక్క మహాకృప మీకు తోడైండును గాక. ఆమేన్.